పెద్దాళ్ళు ఏమంటున్నారు? నవ్వు నాలుగు విధాల చేటు, అతిగా నవ్వకూడదు, ఆడపిల్లలుకి నవ్వాలి అంటే నవ్వు రాదు, అది సరదాగా మాట్లాడుకుందాం. జీవితం అంటే నవ్వులే, నవ్వుకుంటే చాలు, పలకరించుకుంటే చాలు అన్నట్టుగా ఉంటే ఎందుకు మంచిది? ఇప్పుడు నేను చెప్పిన మనసు పరంగా. హాయ్ హలో my friends, ఈరోజు మనం నవ్వుకోవటం గురించి మాట్లాడుకుందాం. నవ్వుకోవటం అంటే సరదాగా ఉన్నప్పుడు నవ్వుకుంటాం, ఏదో చిన్న చిన్న జోకులు చెప్పుకుంటాం, నవ్వుకుంటాం. కానీ వెనకటి నుంచి పెద్దాళ్ళు ఏమంటున్నారు? నవ్వు నాలుగు విధాల చేటు, అతిగా నవ్వకూడదు, ఆడపిల్లలుకి ఇంపార్టెంట్ నవ్వకూడదని చెప్తారు. కానీ నవ్వు అనేది ఈ రోజుల్లో వచ్చి హెల్త్కి చాలా మంచిది అని చెప్తున్నారు. నవ్వండి, నవ్వించండి అని చెబుతున్నారు. కాలంతో మారుతున్నామా లేదా కాలమే మార్పులు వస్తుందా అనేది తెలవటంలా. ఆ రోజు నవ్వు నష్టం అన్నారు, ఇవాళ నవ్వు ఆరోగ్యం అంటున్నారు. ఎప్పుడైనా ఏదైనా నవ్వు అనేది మన మనసుకు సంబంధించింది. నవ్వాలి అంటే నవ్వు రాదు, అది జోకేసినా కూడా మనసులో ప్రశాంతత, ఉత్సాహం, ఆనందం ఇవేవి లేనప్పుడు మనసు ఎంత నవ్వుదామన్నా కూడా నవ్వు రాదు. మన మనసులో ఉన్న వేదన నవ్వుని బయటికి రానివ్వదు. కానీ ఇవాళ పరిస్థితిని బట్టి అప్పుడు ఆ రోజుది ఉదాహరణలతో చెప్పారు, నవ్వు ఎన్ని నాలుగు విధాల నష్టం అనేది చెప్పారు, కరెక్టే. కానీ ఇవాళ నవ్వటం ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకు మంచిది? ఇప్పుడు నేను చెప్పిన మనసు పరంగా ఆలోచిస్తే అప్పుడు ఆలోచన వేరే ఉంది, ఇప్పుడు ఆలోచన వేరే ఉంది. ఇప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటేనే నవ్వొచ్చుద్ది. మనసు ఆలోచన, బాధ ఇలాంటివి ఉండనప్పుడే నవ్వొచ్చుద్ది. అవి లేనప్పుడు మనం ఆరోగ్యంగా ఉన్నట్టేగా. ఆ బాధ, ఆలోచన, ప్రశాంతత అవి మనకి ముఖ్యమైన పాయింట్లు కాబట్టి ఇది కరెక్టేనా అనుకోవచ్చు. కానీ నవ్వాలి అంటే దానికి ఎంతో ఆహ్లాదం కావాలి. మంచి దృశ్యం చూసినప్పుడు, మంచి అందాన్ని చూసినప్పుడు, సినిమా చూసినప్పుడు నవ్వుతాం. ఆ నవ్వటం కూడా అవతల వాళ్ళని చూసి వెకిలిగా నవ్వకూడదు. ఇప్పుడు కొంతమంది ఆడాళ్ళైనా మగాళ్ళైనా ఎందుకు ఇవాళ ఆడాళ్ళని తీసివేత ఏమీ లేదు, ఎవరైనా సరే ఆ నవ్వుని కొంచెం చూసే మనం మనం చూసి నవ్వుతున్నారు అంటే ఆ నవ్వుని చూస్తే మనకి కొంచెం బాధ అనిపిస్తుంది. ఆ నవ్వు తక్కువతనంగా వెకిలితనంగా నవ్వుతున్నారు, అలా నవ్వకూడదు. మనం నవ్వాము అంటే అవతల మా మనస్సు మన వైపు తిప్పుకోవాలి, వాళ్ళు మనతో మాట్లాడాలి, మళ్ళీ మనకు ఎదురు చిరునవ్వు అందించాలి. అది మనం నవ్వేదానికి విలువ. అంతేకాని ఎట్టబడితే అట్ట నవ్వకూడదు. మనం అవతల వాళ్ళని పలకరించేటప్పుడు నవ్వుతా సౌమ్యంగా పలకరించాలి. అది మనం చిరాగ్గా నవ్వినా చిరాగ్గా ఉన్నా అవతల వాళ్ళు ఇష్టపడరు. మనం ప్రతి వ్యక్తితో కూడా, చిన్నపిల్లలైతే మనం నవ్వే తీరు తేడా ఉంటుంది, అది మనకే తెలుస్తుంది. మనం గుండెల నిండా నవ్వుతాం. అదే పెద్దవాళ్ళతో మాట్లాడేటప్పుడు నవ్వాలనుకోండి, స్మైల్, చిరునవ్వు అంతే. అదే మనం నలుగురు మనుషులు కలిసి నవ్వుకుంటాం అనుకోండి, అది ఆహ్లాదంగా నవ్వుకుంటాం. పిల్లల్ని మరీ చంటి పిల్లలు ఉన్నారనుకోండి, చేతుల్లో పెట్టి నవ్వించేటప్పుడు నవ్వు కన్నా కూడా మన పలకరింపే ఎక్కువ ఉంటుంది. ఆ పలకరింపులోనే నవ్వొచ్చుద్ది. ఆ నవ్వుకి వాళ్ళు మురిసిపోతారు. పెద్దాళ్ళు ఉన్నారనుకోండి, వెళ్ళి తాతగారు అనుకోండి, తాతయ్య అని నువ్వు నవ్వుతా పలకరించు, ఆయన గుండె ఎక్కడికో వెళ్ళిపోద్ది, మనసు ఎక్కడికో వెళ్ళిపోద్ది. అలాగే మనను కూడా అవతల వాళ్ళు నవ్వుతూ పలకరించారనుకోండి, మాట్లాడాలనిపించుద్ది. అదే తప్పదు అన్నట్టుగా పలకరిస్తారు కొంతమంది. అలా పలకరించినప్పుడు మనకి ఏదో చెప్పాల్సిన సమాధానం చెప్పి వదిలేస్తాం అంతే. అదే కరెక్ట్గా నవ్వి మనకి స్నేహపూర్వకంగా ఉండి నవ్వుతా పలకరిస్తే ఇంకా నాలుగు మాటలు మాట్లాడతాం. ఇప్పుడు తల్లిని చూసి బిడ్డ నవ్వే నవ్వు వేరే ఉంటుంది, ఒక స్నేహితుడిని చూసి స్నేహితుడు నవ్వే నవ్వు వేరే ఉంటుంది. అలాగే లవర్స్ ఒకళ్ళని చూసి ఒకళ్ళకి నవ్వుకునే తీరు వేరే ఉంటుంది. పిల్లలందరూ కలిసి నవ్వుకునే నవ్వు ఇంకది చెప్పే పనే లేదు, అది చూడటానికి కూడా కళ్ళు చాలవు, అలా ఉంటుంది. వాళ్ళు ఎంజాయ్ చేసేటప్పుడు చూడండి, నలుగురు పిల్లలు నవ్వుకుంటుంటే చాలా బాగుంటుంది. పిల్లలు వాళ్ళకి మనసులో ఏముండదు కాబట్టి వాళ్ళు ఎప్పుడూ నవ్వుతూనే మాట్లాడతారు. నేను కొత్తగా అపార్ట్మెంట్లో చూశాను, ఆ పాప ఎప్పుడూ నవ్వుతూనే ఉంటుంది. ఇవాళ ఈ అపార్ట్మెంట్లు, ఈ సిటీలో ఉండటాలు, ఈ ఉద్యోగాలు, ఈ కాన్వెంట్లు అయ్యేసరికి ఒకళ్ళనొకళ్ళు చూసుకోవటానికి కూడా కుదరటల్లా. రీసెంట్గా చూస్తే చిన్న పాపని, ఉంటాయి ఫోర్ ఇయర్స్, ఆ అమ్మాయి ప్రతి మాటకి నవ్వుతానే మాట్లాడుతుంది. ప్రతిదీ మనకు ఎంత కోపం వచ్చినా కానీ నవ్వేస్తుంది. విసిగిస్తుంది అనుకోండి, మనం విసుక్కునే లోపు ఆ పిల్ల నవ్వుద్ది, మనకి కోపం పోతుంది. అట్లా ఉంటుంది నవ్వు. అలాగే మనం కూడా మన ఇంట్లో వాళ్ళతోనూ బయట వాళ్ళతోనూ అందరితోనూ నవ్వుతా సంతోషంగా మనం ఉంటూ అవతల వాళ్ళని సంతోషపెడదాం. నేను చెప్పేది మన వరకే కాదు, అందరూ అలానే ఉంటే అది కొన్ని రోగాలు కూడా తగ్గుతాయి. ఇప్పుడు మనం అవతల వాళ్ళు పలకరించకపోయినా, మనతో నవ్వుతా మాట్లాడకపోయినా, మన ఆలోచనలు అన్నీ మన మనసు ఒక వేదనకి గురి అవుతుంది. అది గురైనప్పుడు ఎలా ఉంటుందంటే మనకి బాడీ సహకరించదు. మనం ఎప్పుడైతే సరదాగా నవ్వుతూ ఉంటామో ఆరోగ్యంగా హ్యాపీగా ఉంటాం. అందుకని మనం అందరం కూడా నవ్వుదాం.
అవతల వాళ్ళని నవ్విద్దాం, సరదాగా మాట్లాడుకుందాం. జీవితం అంటే నవ్వులే, నవ్వుకుంటే చాలు, పలకరించుకుంటే చాలు అన్నట్టుగా ఉంటే చాలా సంతోషిస్తాను నేను. నేను చెప్పింది మీకు నచ్చినట్టయితే మీరు కూడా అందరితో సరదాగా నవ్వుతా మాట్లాడుతా హ్యాపీగా ఉండండి, అవతల వాళ్ళని ఉంచండి. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయాలంటే కామెంట్ చేయండి. ఓకే.